జాతీయ స్థాయిలో జరిగే క్రీడలకు విశాఖ నగరం వేదిక కావాలని ఎమ్మెల్యే తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. క్రీడా రంగంపై ఆసక్తి చూపించడంలో ఈ నగరంలో ఎక్కువగా ఉన్నారని చెప్పారు. విశాఖ జిల్లా షటిల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గాజువాక అరవై ఐదవ వార్డు రాజీవ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో Yonex Sunrise Andhra Pradesh state జూనియర్ అండర్ నైన్టీన్ బాయ్స్అండ్ గర్ల్స్ బ్యాడ్మింటన్ చాంపియన్ షిప్ను ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ పల్లా శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం క్రీడాభివృద్ధికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. నేటి విద్యార్థులు, యువత క్రీడలతో పాటు వ్యాయామాన్ని అలవాటుగా చేసుకోవాలని, తద్వారా సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవచ్చని అన్నారు. రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన బ్యాడ్మింటన్ క్రీడాకారులతో స్టేడియం ఆవరణ నిండిపోయింది. కార్యక్రమంలో అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎం ద్వారకానాథ్, కార్యదర్శి డాక్టర్ పి అంకమం చౌదరి, సీఈఓ చుక్కా శ్రీనివాసరావు, కార్పొరేటర్లు గంధం శ్రీనివాసరావు, బొడ్డు నరసింహపాత్రుడు, రాజాన రామారావు, ఆర్గనైజింగ్ సెక్రటరీ పి ఉషశ్రీ, నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ పాల్గొన్నారు.
శశి పుష్పగుచ్చంతో సత్కరించాల్సింది కోరుతున్నాం. ఓకే, మా అన్న.
నాకు తెలిసి ఎమ్మెల్యే గారు కూడా ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్ అయి ఉండాలి ఖచ్చితంగా. నేను కూడా ఆంధ్ర యూనివర్సిటీకి ఆడటం జరిగింది. సెవెంటీస్ వేరే, ఎయిటీస్ వేరే, వైశాఖ విశాఖపట్నం ఇప్పుడు వేరే, ఫ్యూచర్ ఇంకా మారిపోయింది సార్. మంచి స్పోర్ట్స్ హబ్ తయారులో ఉన్న యూత్ని మనం స్పోర్ట్స్కి వెళ్ళి కన్వర్ట్ చేయాలి. అది చేయాలంటే గవర్నమెంట్ వల్లే అయ్యిద్ది. ముఖ్యంగా
ఓకే
పేర్లు చెప్పండి. విజయనగరం.
బాబా, అమ్మ రండి. ఏ, గు- గురుగారు అనుకోవచ్చు, కొంచెం ఇటు వచ్చి. భద్రావు, నువ్వు వెనక్కి రా భద్ర. కిరణ్, కిరణ్, కోర్ట్ నెంబర్ వన్లోకి వెళ్ళు. ఆ.
పిల్లలు
ఉమ్.
రైట్లో
ఆ, ఆ. గురుగారు వెనక్కి వచ్చాను. ఉహు. ఓ.
నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి అలాగే సన్మానించడం మా అదృష్టం సార్. ఎందుకంటే ఈ రోజు మీ స్పీచ్లోనే మాకు అర్థమవుతుంది మీ తాలూకా విజన్, మీరు ఏ రకంగా సొసైటీని చూడాలి. సన్మానించడం మా అదృష్టం సార్. ఎందుకంటే ఈ రోజు మీ స్పీచ్లోనే మాకు అర్థమవుతుంది మీ తాలూకా విజన్, మీరు ఏ రకంగా సొసైటీని చూడాలని అనుకుంటున్నారు. తప్పనిసరిగా మా
ఓకేనండి.
I declare Andhra
చెందుతుంది. మరో రెండు అకాడమీలు అనేది గవర్నమెంట్ తరఫున మా బ్యాడ్మింటన్ క్రీడాకారులకు అనేది ఇక్కడ ఏర్పాటు చేసి మంచి కోచింగ్ ఫెసిలిటీస్. ఎందుకనంటే మన దగ్గర టాలెంట్ అయితే ఉంది సార్. మెజారిటీతో గాజువాక నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వ్యక్తి చాలా చంద్రబాబు నాయుడు గారి లాగే విజన్ ఉన్నటువంటి నాయకులు. అతను చేసినటువంటి కార్యక్రమాలు ఉంది. అలాగే మాకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే ఈ బ్యాడ్మింటన్ అసోసియేషన్కి మీరు వెనుదన్నుగా ఉండి ఈ ముందు నడిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అలాగే మీరు గవర్నమెంట్ తరఫున ఒక రెండు అకాడమీలు విత్ ఫ్రీ కోచింగ్ ఫెసిలిటీస్ ఇస్తే మన ఆంధ్రప్రదేశ్ మన దేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా కూడా మంచి అత్యధిక మెజారిటీతో గాజువాక నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి వ్యక్తి చాలా చంద్రబాబు నాయుడు గారి లాగే ఎదురున్నటువంటి నాయకులు. అతను చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇప్పుడు కాదు, గత పదిహేను సంవత్సరాలు
లేదు, మేము గేమ్ పట్ల మేము ఏదో ఒకటి సాధించాలి, మన ప్రాంతానికి మన దేశానికి మంచి పేరు కావాలన్న ఆలోచనతో మీరు ముందుకు ఉండడం చాలా సంతోషం అని చెప్పేసి ఈ సందర్భంగా.
అనే దాన్ని ఆశీర్వదించడానికి ఈరోజు రావడం మా ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఇదే ఈ రోజు ఇలాగే కాకుండా మీరు ఈ ఫ్యూచర్లో గత నెక్స్ట్ వచ్చే పది సంవత్సరాలు కూడా.
Yonex Sunrise Andhra Pradesh State Junior Under Nineteen Boys and Girls Badminton Championship twenty twenty five సందర్భంగా మరి గాజువాకలో ఉన్నటువంటి అరవై ఐదో వార్డులో మరి ఇక్కడ ఆ టోర్నమెంట్, స్టేట్ వైడ్ టోర్నమెంట్ చేస్తున్నారండి. ఇది ఆ, దీనికి అధ్యక్షులైనటువంటి ద్వారకానాథ్ గారు, అలాగే సెక్రటరీ గారు అయినటువంటి అంకం చౌదరి గారు, ఎగ్జిక్యూటివ్ సిఇఓ గారు అయినటువంటి చుక్కా శ్రీని గారు, ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్ అయినటువంటి శ్రీని గారు, ఇంకా మిగతా అందరూ కూడా దగ్గరుండి ఈ టోర్నమెంట్ చేస్తున్నారండి. ఇది చాలా ఆ, ఘనంగా అన్ని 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 జిల్లాల నుంచి కూడా, రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా క్రీడాకారులు ఇక్కడ తీసుకొచ్చి, ఆ, ఇది చాలా కీలకం. వాళ్ళు చెప్పేది ఏంటంటే అండర్ నైన్టీన్ అనేది చాలా కీలకం. ఆ ఈ టోర్నమెంట్ అయితే కెరీర్ డిసైడ్ చేసేటువంటి పరిస్థితి కనుక వీళ్ళు చాలా ఘనంగా చేస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, క్రీడాకారులకి ఆల్ the best తెలియజేస్తూ, ముఖ్యంగా ఆ, ఇక్కడ మీ ద్వారా నేను సమాజానికి, ప్రజలకి తెలియజేసేది, పిల్లల్ని క్రీడల పట్ల ఆసక్తి పెరిగేటట్టుగా ప్రోత్సహించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు పిల్లలు ఈ సెల్ ఫోన్ కి, లేకపోతే ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్గెట్స్ ఏమైతే అంటున్నావో, టీవీలకి వాటికి కూడా అతుక్కుపోతున్నారు, ఆ గేమ్స్ కన్సోల్కి వాటికి. కనుక దానివల్ల అనారోగ్య బారిన పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక పిల్లలందరూ కూడా, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్రీడల వైపు ఆ, యువత నడిచే విధంగా మనం ప్రోత్సహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందులో భాగంగానే ఇక్కడ ఆ, క్రీడాకారుల్ని మంచి స్థాయికి తీసుకురావాలనే ఆలోచనతో ఇక్కడ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వాళ్ళు చేస్తున్నారు. చాలా సంతోషం. అలాగే ప్రభుత్వ పరంగా కూడా క్రీడాకారులకు చాలా ప్రోత్సాహాలు ఉన్నాయి. ఎవరైనా ఒలింపిక్స్కి వెళ్తే ఏడు కోట్ల రూపాయలు ఇచ్చి గ్రూప్ వన్ జాబ్ ఇస్తున్నారు. అలాగే ఏషియాడ్లో అయితే మూడు కోట్ల రూపాయలు ఇస్తున్నారు, మంచి జాబ్ ఇస్తున్నారు. నేషనల్ లెవెల్కి వెళ్ళినా సరే స్టేట్ లో జాబ్స్ ఇస్తున్నారు, మనీ కూడా ఉంది. అంటే కెరీర్ భరోసా ఉండేటట్టుగా ఈ రోజు ముఖ్యమంత్రి గారు కూడా, చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశారు. టూ పర్సెంట్ నుంచి ఇదివరకు ఉండేది, ఆయనే పెట్టాడు jobs reservation, government job reservation క్రీడాకారులకి, దాన్ని ఇప్పుడు త్రీ పర్సెంట్ చేశారు. కనుక అనేక ప్రోత్సాహాలు ప్రభుత్వాలు ఇస్తున్నాయి. ఈ ప్రజలు అందిపుచ్చుకోవాలని చెప్పి, పిల్లల్ని క్రీడల వైపు ప్రోత్సహించాలని, అసోసియేషన్ వారు కూడా ప్రోత్సహించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే వీటితో పాటు మేము అనేక స్టేడియంలను కూడా నిర్మాణం చేయడానికి, గ్రౌండ్స్ నిర్మాణం చేయడానికి, ఆ, ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు గాజువాకలో state under nineteen tournament opening కి విచ్చేసినటువంటి సోదరుడు మన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస గారికి, అలాగే మా స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ద్వారకానాథ్ గారికి, సెక్రటరీ అంకం చౌదరి గారికి, సిఇఓ చొక్కా సేన్ గారికి, నా తోటి కార్పొరేటర్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక మంచి కార్యక్రమాన్ని మనం మన గాజువాకలో పెట్టడం, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ స్టేడియం తయారైన తర్వాత అండర్ స్టేట్ టోర్నమెంట్ ఇక్కడ పెట్టడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం స్టేట్ టోర్నమెంట్ ఇక్కడ పెట్టాలని. మీ అందరి సహ సహకారాలతో మరి ఈ రోజు ఆ, పెద్దల సహకారంతో ఇంత చక్కగా ఇది మూడు రోజులు కూడా రేపు జరగబోతుంది. మేము ఒకటే, మన ఎమ్మెల్యే గారు విజన్ మీ అందరికీ తెలిసిందే. ఆల్రెడీ అన్ని స్టేడియంస్ కట్టాలి, కోర్ట్ అదే కోర్ట్స్ డెవలప్ చేయాలి అని ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. మరి అలాగే డెఫినెట్ గా గాజువాక రానున్న రోజుల్లో అన్ని ఈవెంట్స్ కి స్టేడియంస్ కానీ క్రీడా మైదానాలు కానీ ఏర్పాటు చేస్తారని, ఏర్పాటు చేయాలని, ఓ విద్యార్థులకి ఇలాగే ప్రోత్సహించాలని చెప్పి ఈ రోజు క్రీడా తీసుకురావడానికి కూడా మెయిన్ కారణం అదే. ఇలా టోర్నమెంట్స్ కనుక జరిగినట్టుగా అయితే పది మంది విద్యార్థులు ఇంకా తయారవుతారు. దాన్ని బట్టి మరి ఇది ఇది ఇక్కడ తీసుకురావడం జరిగింది. రానున్న రోజుల్లో ఇంకా మంచి టోర్నమెంట్స్ తీసుకురావడానికి మా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసి మీ అందరి తరపున ధన్యవాదాలు.